ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు గితగింత రౌడీగాళ్ళు ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతా మీరు ఆలోచించుకోండి వాడు గెలవక ముందే గింత నిలుగుతాడు పొరపాటున గెలిచిన నాకు ఏమైతుంది ఇడ్లీ బండిలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రీ షాపులు సెలూన్లు వదులుతాడా దిన్న అందరం ఆగం చేయడు మరి గసంట్లో కోట్లు ఎత్తామా ఆగం అవుతామా కాకుర్రీ నేను గదే చెప్తున్నాయి పది ఏళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుకిటిపల్లి ఎమ్మెల్యే సాప్తను కూడా నేను మాట్లాడతాను మోతినగర్లో కూడా నాకు షఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా అట్లే నడిపించటట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే కుక్కట్పల్లి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయనకు కూడా చెప్తా జుబ్లీల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవవాడు కూడా ఆపలేడు మళ్ళీ చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిస్తారట ఏమని మీరు ఓట్లు వేయకుండా బెదిరిత్తారట కాదంటే దొంగోట్లు ఎత్తరట ఇక లేదంటే ఆఖరికి పైసలు తోని కొనెత్తారట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఏవేం తెలియని ఏం కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టుని ఎత్తి పొడుగోడు కొడితే పొడుగోని పోషమ కొట్టిందట కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి ఆ సబి భాయోసేబీ గుజారీషండి